పౌరులు వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు గ్రామ పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరారు. స్వచ్ఛతా హీ సేవ ముగింపు కార్యక్రమాన్ని దోరపూడి గ్రామంలో బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ కార్మికులను సన్మానించారు. ముందుగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన గ్రామ సభలో కలెక్టర్ మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ గ్రామాల పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు.
పురుషులకు, మహిళలకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా జిల్లాలో అన్ని గ్రామాల్లోనూ, అన్ని మున్సిపల్ వార్డ్స్లోనూ కూడా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ స్వచ్ఛ హీ సేవ కార్యక్రమం ఈ సెప్టెంబర్ ఇరవై ఏడు తారీఖున దేశవ్యాప్తంగా ప్రారంభమైంది. ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని మనం జరుపుకుంటూ ఈ పదిహేను రోజులు కూడా మనం జిల్లాలో అన్ని గ్రామాల్లో కూడా మనం ఇది విజయవంతంగా చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు గాంధీ గారు చెప్పినట్టుగా ఆయన చెప్పిన చాలా అంశాల్లో, చాలా ముఖ్యమైన అంశాలు, చాలా మంచి అంశాలు కూడా ఒకటి పారిశుద్ధ మన పరిశుభ్రతని మెయింటైన్ చేసుకుంటాం. దాన్ని మనం మన వ్యక్తిగత పరిశుభ్రతే కాకుండా గ్రామాల్లో కూడా స్వచ్ఛంగా పరిశుభ్రత పాటిస్తే గ్రామాలు చాలా చక్కగా ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటాయన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా మనం జిల్లాలో చేసిన జిల్లా అధికారులకి, గ్రామ స్థాయి దగ్గర నుండి జిల్లా స్థాయి అధికారులు అందరూ కూడా ఒకసారి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరూ ఒక్కసారి మీ యొక్క కరతాళ ధ్వనులతో వారికి మీరు కూడా అభినందనలు తెలపాలని కోరుతున్నాను. ఇప్పుడు కలెక్టర్ గారు సత్కరిస్తున్నారు. బోను లక్ష్మణ్ గారు కూడా, వారు కూడా అందరూ కూడా మీ యొక్క కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయాలని చెప్పి మీ అందరినీ కోరుతూ.